రేపు 19 కార్తీక సంకటహర చతుర్థి. కార్తీక మాసంలో వచ్చేటువంటి తిథుల్లో సంకటహర చతుర్థి ఒకటి. ఈరోజు గణపతిని పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయండి. ఈసారి ఈ సంకష్టహర చతుర్థి మంగళవారంతో కలిసి వచ్చిందండి. ఈ విధంగా కలిసి వస్తే దాన్ని అంగారక సంకష్టహర చతుర్థి అని అంటారండి. ఈ విధంగా కలిసి రావడం అనేది చాలా అరుదు. అయితే ఈరోజు ఇంట్లో అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ కూరను వండి తింటే చాలండి, కష్టాలన్నీ తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, కోటీశ్వరులుగా మారిపోతారని చెప్పి శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తినడం వలన ఏంటంటే గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, శరీరంలో నెగిటివ్ ఎనర్జీ దోషాలు తొలగిపోతాయి, గ్రహాలు అనుకూలంగా మారుతాయి. దాంతో మీ జాతకం అద్భుతంగా మారిపోతుందండి. ధన సమస్యలు తొలగిపోతాయి, మీకు ధనలాభం కలుగుతుంది, వద్దన్నా సరే ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ ఈ సంకష్టహర చతుర్థి రోజున ఏ కూర వండాలి, ఏ కూర తప్పనిసరిగా తినాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. దేవతలందరిలో కూడా తొలి పూజ అందుకునేది విఘ్నేశ్వరుడు. పూజ శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాతనే కదా మిగిలిన పూజలు అనేవి స్టార్ట్ చేస్తాము. మానవుల కష్టాలను గట్టెక్కించేది సంకష్టహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తిథుల్లో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి రెండు విధాలుగా ఆచరిస్తారండి. మొదటిది వరద చతుర్థి, రెండోది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చేటువంటి చతుర్థి రోజున చేసేటువంటి వ్రతం వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చతుర్థి రోజున చేసేటువంటి వ్రతం సంకష్టహర చతుర్థి లేక సంకష్టహర చతుర్థి అని అంటారండి. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతం రోజు వినాయక వ్రతంగా వినాయక చవితి రోజు చేస్తారు. సంకష్టహారాన్ని తొలగించేది సంకష్టహర చతుర్థి. సంకష్టహర చతుర్థి రోజున వినాయకుడిని పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడు మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. ప్రతి నెల పౌర్ణమి వేళన 3-4 రోజుల్లో సంకష్టహర చతుర్థి అనేది వస్తుంది. ఈ సంకష్టహర చతుర్థి అంటే విఘ్నేశ్వరునికి చాలా ఇష్టమండి. ఈ రోజున గణపతిని ఆరాధించటం వలన ఏంటంటే సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆటంకాలు తొలగిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి. ఈ సంకష్టహర చతుర్థి అన్న పేరులోనే ఉంది సంకటాలను హరించేటువంటి చతుర్థి అని. కాబట్టి ఈరోజు భక్తిగా గణపతిని పూజిస్తే ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయి. బ్రహ్మ దేవునికి సృష్టి చేసేటప్పుడు అనేక ఆటంకాలు అనేవి ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలో కూడా బ్రహ్మకు తెలియలేదు. దాంతో బ్రహ్మ ముక్కు పెట్టాల్సిన చోట చెవి, చెవి పెట్టాల్సిన చోట ముక్కు పెట్టేటువంటి వారంట. బ్రహ్మ సృష్టి ప్రారంభించినటువంటి 1000 సంవత్సరాల వరకు కూడా సృష్టిలో ఆటంకాలు ఏర్పడ్డాయంట. అప్పుడు బ్రహ్మ తపస్సు చేశారు. అలా 1000 సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒక్కసారిగా వక్రతుండ గణపతి కృష్ణపక్ష చతుర్దశి రోజున కనిపించారండి. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడినటువంటి వక్రాలను తొలగించారు. అందుకే ఆయనకు వక్రతుండ గణపతి అని చెప్పి పేరు వచ్చిందండి. గణపతి ఆది ఉన్నటువంటి దేవుడు, బ్రహ్మదేవుడంతటి వాడి ఆటంకాలని తొలగించినటువంటి గణపతికి మన ఇబ్బందులు ఒక్క లెక్క కాదు కదా. అందుకే సంకష్టహర చతుర్థి రోజున ఆటంకాలు ఉన్నాయి, కష్టాలున్నాయి అని చెప్పి బాధపడేటువంటి వారి ఇంటిలో గణపతిని పూజించుకున్నట్లయితే కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేయడం కుదరనటువంటి వారు గణపతి ఆలయానికి వెళ్ళినా సరే మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ రోజు ఉపవాసం ఉండి వినాయకుడిని పూజిస్తారండి. రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్రుణ్ణి పూజించి నైవేద్యాలను సమర్పిస్తారు. దీంతో ఈ ఉపవాసం పూర్తవుతుంది. ఈ ఉపవాసంలో చంద్రుడి యొక్క ఆరాధన ముఖ్యం. అది లేకుండా ఉపవాసం పూర్తి కాదు. వినాయకుడు అంటే పరిపూర్ణత ప్రత్యక్ష స్వరూపంగా భావింపబడతారు. వినాయకుడు తన భక్తుల జీవితాలను అవాంతరాలను తొలగించడమే కాకుండా సరి అయినటువంటి మార్గంలో పయనించేందుకు మార్గనిర్దేశాలను చేయటువంటి వాడని చెప్పి ప్రగాఢ విశ్వాసం. వినాయకుడిని ఇద్దరు భార్యలు సిద్ధి బుద్ధి అని వారు ఉన్నారు. బుద్ధిని విధిగా కొంతమంది పిలుస్తూ ఉంటారండి. ఇక్కడ బుద్ధి శ్రేయస్సును సూచిస్తే సిద్ధి విజయాన్ని ఇస్తుందండి. ఈ వినాయకుడికి శుభ లాభ అనేటువంటి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇక్కడ విధి సంతానమైనటువంటి శివుడు మంచికి పేరు ప్రఖ్యాతకు చిహ్నంగా సూచించబడితే సిద్ధి కుమారుడైన లభుడు లాభానికి చెందినవాడిగా ఉంటాడు. అందుకే ఒక్క వినాయకుడిని పూజించినట్లయితే అన్నింటా విజయాన్ని పొందవచ్చు అని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందువల్ల ఎలాంటి కార్యం చేపట్టినా మొదట వినాయకుడిని పూజ చేయడం అనేది హిందువుల ఆనవాయితీ. తద్వారా ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు పూర్తవుతాయని భక్తుల నమ్మకం. అటువంటి వినాయకుడికి సంకష్టహర చతుర్థి అంటే చాలా ఇష్టమండి. నిజానికి ఈ రోజున ఏం చేసినా చెయ్యకపోయినా ఒక వ్యక్తి లేక ఒక జీవిని ఆనందింపచేస్తే చాలు గణపతి ప్రసన్నుడవుతాడని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే గణపతి యొక్క ఆనందానికి కారకుడు. మీరు ఏ జీవి అయినా ఆనందింపబడితే గణపతి ఆనందాన్ని ఇస్తాడండి. ఈరోజు అవసరంలో ఉన్న వారికి హెల్ప్ చేయాలి. మూగజీవాలకు ఏదో ఒక ఆహారం పెట్టాలి. ఆవులు, కుక్కలు, కాకులకు ఆహారం పెడితే చాలా మంచిది. ఎంతో పవిత్రమైన ఈ సంకష్టహర చతుర్థి రోజున ఇంటిలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ పాలు పోసి ఉండేటువంటి కూరలు వండాలి. అంటే సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ములక్కాయ అలాంటివి వండాలి. ఈరోజు ఇలా పాలు పోసిన కూరలు మాత్రమే తినాలి. ఈ సంకష్టహర చతుర్థి రోజున పాలు పోసిన కూరలు గనక తిన్నట్లయితే చక్కని ఆరోగ్యం లభిస్తుంది. ఈరోజు అందరూ పాలు పోసి ఉండేటువంటి కూరలు తినాలి.
అలా తింటే మీకు మంచి జరుగుతుందండి. ఇంకా ఈరోజు ఆడవాళ్ళు పాలు పోసేటువంటి కూరలు వండాలి. అందరూ ఈరోజు పాలు పోసిన కూరలను స్వీకరించండి. ఆ విధంగా చేయడం వల్ల చక్కని ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వరానుగ్రహము కలుగుతుంది. ఈ రోజున పాలు పోసిన కూరలను తినటం వల్ల కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభించి కోటీశ్వరులుగా మారుతారు. జాతక దోషం పోతుంది, జాతకం అద్భుతంగా మారుతుంది, ధన సమస్యలన్నీ తొలగిపోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అందరూ పాలు పోసే కూరలు వండుకొని తింటి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈరోజు పొరపాటున కూడా దొండకాయ మరియు మాంసాన్ని మాత్రం తినకూడదని చెప్పి శాస్త్రం చెప్తుంది. కూరల రూపంలో కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు దొండకాయని నాన్ వెజ్ని తినకూడదు. కాదని తింటే బుద్ధి మందగిస్తుంది, తెలివితేటలు తగ్గిపోతాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యం అంతా హరించుకుపోతుంది. అందువల్ల ఎవ్వరూ కూడా ఈరోజు ఈ కూర తినకండి. మరి అందరూ కూడా సంకష్ట హర చతుర్థి రోజున ఈ హార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత ఆ చంద్రుడి వెలుగులో కొన్ని పాలలో బెల్లం వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను స్వీకరించండి. ఈ విధంగా సంకష్టహర చతుర్థి రోజున రాత్రి సమయంలో పాలతో ఈ విధంగా చేసి తాగితే సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి, చక్కని ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వరానుగ్రహం కలుగుతుంది. అందువల్ల ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున ఎవరైతే భరించలేని ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో వారు ఈరోజు ఉదయం నిద్రలేచి స్నానం చేసుకుని గరికతో విఘ్నేశ్వరుణ్ణి పూజించండి. రాత్రి నిద్రపోయే ముందు ఈ గరికను తీసుకుని తలదిండు కింద పెట్టుకుని పడుకోవాలి. ఈ విధంగా చేస్తే మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కాబట్టి మీరు కూడా సంకష్టహర చతుర్థి రోజున గరికతో ఈ చిన్న పరిహారం పాటించండి. లక్ష్మీ కటాక్షాన్ని, గణపతి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇక గణపతి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇక వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ సంకష్టహర చతుర్థి రోజున వేప ఆకులతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాల్లో జీవితం మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారండి. అసలు ఏం చేయాలి అంటే ఏం లేదండి. సంకష్టహర చతుర్థి రోజు ఉదయాన్నే 2 రెమ్మల వేపాకును కోసి తెచ్చుకోండి. వేప ఆకులతో మన కష్టాలన్నిటినీ తొలగించి జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి ఉంటుంది. కాబట్టి వేపాకులు కొని తెచ్చుకోండి, వేపాకులు తెచ్చుకోండి. ఆ తర్వాత వేపాకులు రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్లో పెట్టుకోండి. ఈ ప్లేట్ స్టీల్ ప్లేట్లో వేయకండి. ఇలా ఆకులు ప్లేట్లో వేసిన తర్వాత ఆ ప్లేట్ని తీసుకుని వెళ్ళి పూజ గదిలో గణపతి ఫోటో ముందు పెట్టాలి.
ఫోటో ముందు పెట్టేటువంటి ముందు కొంచెం పసుపు నీటిని వేపాకుల మీద చల్లి ఆ తర్వాత ప్లేట్ని గణపతి ఫోటో ముందు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత చక్కగా ప్రమిదను తీసుకొని దానిలో వేపాకుల మీద పెట్టండి. ఆ ప్రమిదలో కొబ్బరి నూనెను పోయండి. ఆ తర్వాత 3 లేక 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా వెలిగించిన దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించండి. ఈ విధంగా ఇలా వేపాకులతో వినాయకుడి ఫోటో ముందు దీపం పెడతారో వారి ఇంటిలో 60 నిమిషాల్లో అద్భుతం జరుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి. ప్రతి సంకష్టహర చతుర్థి రోజున ఇలా వేపాకుల మీద దీపం పెడితే నెమ్మదిగా ధన సమస్యలు తీరిపోతాయి, డబ్బు వస్తుంది, కలకాలం ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. ఈ విధంగా సంకష్టహర చతుర్థి రోజున వేప కొమ్మలు తెచ్చుకొని ఆ కొమ్మలను మీ మెయిన్ డోర్కి కూడా కట్టండి. ఇలా చేయడం వలన ఏంటంటే దుష్టపీడలు, నెగిటివ్ ఎనర్జీ ఇదంతా మీ ఇంటి మీద పడవు, అదృష్టం బాగా కలిసి వస్తుంది. సంకష్టహర చతుర్థి రోజున వేప ఆకుల మీద దీపాన్ని వెలిగించండి. ఆ ఆకులు మరునాడు పూజ గది నుంచి తొలగించి ఏదైనా సరే వేప చెట్టు మొదట్లో పడేసేయాల్సి ఉంటుంది. సంకష్టహర చతుర్థి రోజున వేప ఆకులతో ఈ రెండు పనులు గనక చేసినట్లయితే చక్కని శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మీరు కూడా సంకష్టహర చతుర్థి రోజున వేప ఆకులతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మనుష్యుల కష్టాలన్నింటినీ గట్టెక్కించేది సంకష్టహర చతుర్థి వ్రతం అండి. విఘ్నాలను తొలగించేటువంటి గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తిథుల్లో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజని రెండు రకాలుగా చేస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండోది సంకష్టహర చతుర్థి. అమావాస్య వచ్చేటువంటి చతుర్దశి రోజున చేసేదాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చేదానిని సంకష్టహర చతుర్థి లేక వికటహర చతుర్థి వ్రతం అంటారండి. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తూ ఉంటారు. సంకటాలను తొలగించేటువంటి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మాత్రం ఆలంబనగా చేస్తూ ఉంటారండి. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్టహర చతుర్థి అంటారండి. ఆ రోజు కాబట్టి వినాయకుడిని పూజిస్తే ఎలాంటి గ్రహదోషాలన్నా తొలగిపోతాయి. పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం లాంటి అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. సంకష్టహర చతుర్థి ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి ఎన్నో శుభ ఫలితాలను పొందినట్లుగా కూడా చెప్పడం జరుగుతుందండి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను అవపోసన పట్టడానికి కావలసిన శక్తినిచ్చింది కూడా ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు. అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్న తరువాత ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరిందండి. ఆంజనేయుడు లంకానగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తాను అని చెప్పి మొక్కుకున్నప్పుడు అశోకవనంలో సీతాదేవిని చూశాడండి.
ఈరోజు వ్రతం చేసినా చెయ్యకపోయినా గణపతిని పూజించినటువంటి వారికి ధర్మార్థ కామ మోక్షాలు తప్పక నెరవేరుతాయి. సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండడం కానీ వ్రతం చేయడం కుదరకపోయినా పర్లేదండి. ఆ రోజు ఒక్క 4 సంకష్ట నాశన గణేశ స్తోత్రాన్ని చదువుకొని దగ్గరలో ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళినా కూడా ఆ స్వామి ప్రసన్నుడవుతాడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.